ప్రిన్స్ మహేష్ బాబు గురించి, తనకున్న ఫ్యామిలీ అటాచ్‌మెంట్ గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అయితే ఇక మహేష్ బాబు ఈరోజు కొన్ని ఫోటోలను షేర్ చేస్తూ, నా గుండె ఆనందంతో, గర్వంతో బద్దలైపోయింది అని చెప్పేసి చెప్పడం జరిగింది. అసలు జరిగిన విషయం ఏంటంటే, మహేష్ బాబు కుమారుడు గౌతమ్ ఘట్టమనేని తన డిగ్రీని అందుకున్నాడు. అయితే ఈరోజు విదేశాలలో చాలా అద్భుతంగా గౌతమ్‌తో పాటుగా మహేష్ కుటుంబ సభ్యులందరూ కలిసి చాలా అద్భుతంగా ఆ ఒక్క ఈవెంట్‌లో పాల్గొనటమే కాకుండా, ఇక గౌతమ్ కూడా ఆ రకంగా డిగ్రీ అందుకుని కాన్వొకేషన్ ప్రోగ్రామ్ పూర్తి చేసినందుకు అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఒకవైపు నమ్రత ఏం రాసింది అంటే, ఈరోజు నువ్వు ఎంతో అద్భుతమైన విజయాన్ని సాధించావు. ఇక నుంచి జీవితం నీ చేతుల్లో ఉంది. నువ్వు కావాల్సినట్టు రాసుకోవచ్చు. ఇక ప్రపంచమే నీ చేతుల్లో ఉన్నప్పుడు నువ్వు ఏం చేసినా కూడా అది చాలా అందంగా, ఆకర్షణీయంగా మారుతుంది. కంగ్రాచ్యులేషన్స్ అంటూ తండ్రి, కూతురు అలాగే తల్లి హ్యాపీగా తనని విష్ చేశారు. మరి మీరు కూడా విష్ చేయాలనుకుంటే కామెంట్ సెక్షన్‌లో చెప్పండి.